నమస్తే, జర్నలిస్ట్ మందగిరి. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నారా లోకేష్కి పట్టాభిషేకం చేసే దిశగా అడుగులు పడుతున్నాయని మనం చెప్పవచ్చు. నిన్న బుడ్డా వెంకన్న, మాజీ ఎమ్మెల్సీ బుడ్డా వెంకన్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవిగా అధ్యక్ష పదవిలో నారా లోకేష్కి అప్పజెప్పి పార్టీ పటిష్టతకు పూర్తి స్థాయి బాధ్యతలు నారా లోకేష్కి అప్పజెప్పాలని కొన్ని టీవీ ఛానల్స్లో ప్రెస్ మీట్లు ఏర్పాటు చేసి అతను ప్రకటించడం, అతను నారా లోకేష్కి పార్టీ పగ్గాలు అప్పజెప్పాలని డిమాండ్ చేయడం జరిగింది. మొత్తం మీద బుడ్డా వెంకన్న తెలుగుదేశం పార్టీ అధిష్టానంతో నేరుగా సంబంధాలు కలిగిన వ్యక్తి. బుడ్డా వెంకన్న పార్టీ అధిష్టానం నారా చంద్రబాబు నాయుడు మనసులో ఏముందో దాన్ని పైనుంచి వచ్చిన ఆదేశాల మేరకే బుడ్డా వెంకన్న అలాంటి వ్యాఖ్యలు చేశారని మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి అయితే, మొత్తం మీద త్వరలోనే త్వరలోనే పార్టీ మహానాడు వేదికగా ఏ నిర్ణయం తీసుకుంటారా, లేకపోతే మహానాడు రద్దు చేసి చిన్న పిల్ల సమావేశం, కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసి నిర్ణయం తీసుకుంటారా? మొత్తం మీద నారా లోకేష్కి ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవి బాధ్యతలు అప్పచెప్తారా, లేక పూర్తి స్థాయిలోనే పార్టీ జాతీయ అధ్యక్ష పదవి అప్పచెప్తారా అనేది మనం కొంతకాలం వేచి చూడాల్సి ఉంది. ఈ జూన్ నాలుగు తర్వాత ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీలో అనేక కీలక పరిణామాలు జరగబోతున్నాయి. అవి ఏంటి, ఎలా ఉంటుంది అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఉండే పరిస్థితి కూడా ఉంది. ఏదైనా జూన్ నాలుగు తర్వాత తెలుగుదేశం పార్టీలో జరిగే పరిణామాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా ఇంట్రెస్ట్గా, ఆసక్తిగా కలిగి ఉంటాయనేది రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు.